హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనోడు గోవింద్ మా ఫ్రెండ్, మంచి ఆర్టిస్టు. సినిమాలు చాలా సినిమాలు చేశాడు.
నువ్వు మా క్యాస్ట్ కాదు కదా? కాదు బాబు. వద్దు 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 బాబు, వద్దు బాబు.
పుష్ప టూలో కూడా దొంగ లెక్కేసాడు మనోడు. ఒక షాట్లో ఉన్నావు కదా,
ఉన్నాను.
ఉన్నారు. ఇంకా అదేంటిది, Samajavaragamana, music shop Murthy, మాస్ జాతర, వెన్నెల కిషోర్తో వచ్చింది చూడండి కాంబినేషన్, అదేంటిది అది?
సామజవరగమన, music shop Murthy, ఇప్పుడు మాస జాతర వస్తుంది.
అదే సామజవరగమన.
సామజవరగమన.
అందులో మనోడిని బాగా గుర్తుపట్టుంటారు,
ఏ కమ్యూనిటీ అని అడుగుతున్నా.
గేటెడ్ కమ్యూనిటీ అండి.
మంచి ఆర్టిస్ట్.
ఇప్పుడు అనగనగా
అలాగే మాకు కూడా, మా గురించి కూడా చెప్పండి మా వాళ్ళకి,
అయ్యో ఏమండే నీలకంఠ గారు నటనతోనే పుట్టారు. ముందు నటన పుట్టాక ఈయన పుట్టారు.
మిమిక్రీ గురించి.
మిమిక్రీ టాప్. ఇంకా వేణుమాధవ్ గారు ఉండేవారు మిమిక్రీ. వేణుమాధవ్ గారి తర్వాత ఈయనే గుర్తొస్తున్నారు నాకు మిమిక్రీ చేయటంలో. ఇప్పుడు మిమిక్రీ మిమిక్రీ చేసేవాళ్ళు శివారెడ్డి గారు కూడా ఉండేవారు.
ఉన్నారు
ఇప్పుడు ఎందుకు వాళ్ళు కొంచెం తగ్గించారు. నెక్స్ట్ మన నీలకంఠ గారే మిమిక్రీ చేయాలంటే ప్రజెంట్
అయితే వ్యూస్ ఎక్కువ రావట్లేదండి మన ఛానల్కి, అంటే ఎక్కువ లైక్స్ రావట్లేదు, కామెంట్స్ రావట్లేదు, వ్యూస్ షేర్లు రావట్లేదు.
you
ఏం చేయాలంటారు? సపోర్ట్ చేస్తలేదు జనాలు. మంచిగా చేస్తున్నా బూతులు బూతులు చేయమంటారా?
సపోర్ట్ చేయాలని కొంచెం వెరైటీగా ఉండాలండి. బూతులు కాదు, నీతిలో చెప్పాలి, వెరైటీగా చెప్పాలా.
ఇప్పుడు మిమిక్రీ చేసినప్పుడు ఒక వాయిస్ చేసుకుని, ఇప్పుడు బాలకృష్ణ వాయిస్ ఉందనుకోండి, మామూలు డైలాగ్ చెప్తాం, చూడు ఒకవైపే చూడు రెండో వైపు చూడుకు అని చెప్తాం.
అవును అవును, ఆయన ఆయన స్లాంగ్లో చెప్తారు. అవును అవును,
అలా కాకుండా బాలకృష్ణ గారు బయట తిట్టినట్టుగా కానీ లేకపోతే బూతులు మరి అలాగా ఇప్పుడు జనాలు ఏం చేస్తుంది, ఏ ఏం చేస్తారు తెలుసా, బూతులు చేస్తుంటేనే చూస్తున్నారు,
అయ్యొద్దు. బూతులు చేస్తారు మరి అలా అర్థం అవుతారు కదా.
హర్ట్ అవుతారు.
ఓ మరి
కరెక్ట్ కరెక్ట్. నేను నేను ఈ పన్నెండు సంవత్సరాలుగా ఛానల్ పెట్టి ఒక బూతు కూడా వాడకుండా ఉన్నది ఎందుకంటే కళని కళని ఆర్ట్ని బూతులాగా చేయకూడదు.
అన్నీ మన
నేను బూతులు చేస్తే వంద వాయిస్లు చేసేవాడిని, బూతులు చేస్తే తెల్లారేపాటికి నేను వైరల్ అయిపోతా, బూత్ బ్యాచ్లో కలిసిపోతా నేను కూడా.
బూతులు ఎవడైనా
అవునా కదా?
అందుకు అందుకు మనం నీట్గానే వెళ్దాం, లేట్ అయినా రిజల్ట్ బాగుంటుంది.
అదే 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 అందుకనే మన ఆర్టిస్టులు చాలామంది ఇలాంటి ఆర్టిస్టులు సపోర్టు.
అందుకని మన
మొన్న కూడా రచ్చరవి చూసారా, రచ్చ రచ్చరవి గారు అయితే ఆయన ఎంత మంచివారంటే నా పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత నా నెంబర్ తీసుకుని ఆయనే వాట్సాప్ కాల్ చేసి, బ్రదర్ అసలు నేను చాలామందిని చూశాను కానీ మీరు చాలా చాలా బాగా చేశారు మిమిక్రీ, నేను ఇంప్రెస్ అయ్యాను, మీరు ఇంకా మీకు సినిమాలో నటించే అవకాశం ఉంది, ఇంట్రెస్ట్ ఉందా అని కూడా అడిగాడు.
చూసా అవకాశాలు
ఉందని అని చెప్పా.
కళాకారుడికి ఉంటుంది, ఎందుకు ఉండదు?
ఆయన చాలా డౌన్ టు ఎర్త్ అనమాట.
అవును,
అది అందరికీ మళ్ళీ ఒకసారి సపోర్ట్ చేయమని చెప్పండి.
సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా జనాలు వైరల్ చేయండి.
ఓకే,
ఇతను చెప్పిందంతా నీతి,
ఆ! నీతే నీ చెప్పు.
ఆ, నీతే.
బూత్ ఉండదండి.
ఆ బూత్ ఉండదు, మనం బూత్ మార్గానికి వెళ్ళొద్దు, నీతిగా వెళ్దాం. లేట్ అయినా రిజల్ట్ బాగుంటుంది.
Okay. Okay.
Thank you so much, all the best.
Thank you. Thank you. Govind గారు, మీరు ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలని. ఇప్పుడు ఏమున్నాయండి మీకు ఇప్పుడు చేస్తున్న ప్రాజెక్టులు?
ప్రజెంట్ మాస జాతర రవితేజ గారిది, ఇంకోటి అనగనగా ఒక రాజు నవీన్ పోలిశెట్టి గారిది.
హ్మ్. హ్మ్.
మంచి వేషాలు, డైలాగ్స్ ఉన్నాయి, దానికోసం వెయిట్ చేస్తున్నా.
హ్మ్. ఓకే. మీకు కూడా మంచి మంచి వేషం, మంచి కాంబినేషన్‌లో రావాలని, మీరు కూడా మంచిగా ముందుకు వెళ్ళాలని, ఆ సామజవరగమనలో ఆయన వెన్నెల కిషోర్ గారితో వచ్చిన కాంబినేషన్ లాగా మంచిగా రావాలని కోరుకుంటున్నా.
Thank అలాగా వెన్నెల కిషోర్ గారు, thank you sir, thank you, all the best, thank you so much.
All the best. హ్మ్. Bye bye.